Hi, welcome to Kishore Konaseema. ముందుగా అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో మనకి దర్శనమిస్తారు. మొదటి రోజు ప్రసాదంగా కట్టె పొంగల్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగల్ని ఈజీగా సింపుల్గా కుక్కర్లో ఇలా చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ తీసుకొని అర గ్లాస్ పెసరపప్పు వేసి సిమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం కూడా వేసి వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి 15 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్లో 3 గ్లాసులు వాటర్ వేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరొక స్టవ్ మీద గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం తరుగు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొన్ని జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రమ్ములు వేసి 2 ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. అవి బాగా వేగుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. కుక్కర్ మూత తీసి ముందుగా ఉడికించిన మిశ్రమాన్ని ఆ తాలింపులో వేసి బాగా కలిపి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఒక గ్లాస్ వేడి నీళ్ళు తీసుకుని ఉడికించుకున్న మిశ్రమంలో కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఉడకనివ్వాలి. కొద్దిగా పలుచగా ఉన్నప్పుడే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మరలా కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. అంతే, వేడివేడి కట్టె పొంగల్ రెడీ. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మ అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.